Where you I will be.
Hi అండి అందరికీ. ఈరోజు దోశల ఆర్డర్ వచ్చిందనమాట.
పూజ అయిపోయింది. టీ పెడుతున్నాను. టీ పెట్టిన తర్వాత దోశలు
రాత్రే పిండి కలిపేసి పెట్టాను. 40 దోశల దాకా చేయాలండి. పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత నేనైతే టీ పెట్టుకున్నాను.
ఇవైతే ఆర్డర్ వచ్చింది దోశలు ఆర్డర్. దోశలు అయితే చేయాలి.
ఇంకా ఈ జుట్టు దూకున్నానంటే ఒక గంట సేపు టైం దీనికే పట్టేస్తుంది అనమాట. అందుకని నేనేం దూకోలేదు.
పల్లీలు, పచ్చిమిర్చి ఫ్రై చేయాలన్నమాట.
ఇంకా స్నానం చేసి పూజ చేసేసుకొని ఇలాగ టీ అయితే పెట్టేశానండి.
ఇది త్వరగా ఫ్రై అయింది. ఇంకా దోశలు పోసి బాగా దోశలు ఇవాళ
టీ తాగిన తర్వాత ఇంకా దోశలు రెడీ చేస్తాను. పల్లీలు, పచ్చిమిర్చి అన్నీ ఫ్రై చేసి రెడీగా పెట్టేశానండి.
ఇప్పుడు పెనం బాగా పని తర్వాత అన్నారు కదా, చేసేస్తాను.
రెడీగా పెట్టేసి ఇంకా నేను టీ పెట్టుకున్నాను అనమాట. టీ తాగేసి దోశలు అయితే రెడీ చేస్తాను.
వాళ్ళకి వెళ్ళగానే దోశ వచ్చేస్తాయి.
ఇది కొత్త పెనమేనండి.
అలా
కొంచెం ఎక్కువగా దోశలు వేసిన పెనం ఇవ్వమని చెప్పారనమాట ఒకళ్ళు.
చట్నీ పెట్టేస్తాను. టీ అయిపోయింది, ఫ్రై చేస్తాను.
అందుకని ఆ పెనం తెచ్చి అక్కడ పెట్టుకున్నాను. దాని మీద దోశలు వేద్దాంలే, ఇప్పుడు ఎక్కువ దోశలు వేసామంటే వాళ్ళు ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత తొందరగా వచ్చేస్తాయి కదండి దోశలు.
దోశ గ్రైండర్లో చట్నీ వేయాలన్నమాట. చట్నీ బాగా
అందుకని పెనం అయితే ఇక్కడ తెచ్చి రెడీగా పెట్టుకున్నాను. ఆ 2 పెనాలు పెట్టామనుకోండి తొందరగా రెడీ అయిపోతాయి అన్నమాట.
ఫ్రై చేస్తాను. పచ్చిమిర్చి కూడా ఫ్రై చేస్తాను.
చక్కగా పచ్చిమిర్చి సగం వేయించాను అనమాట.
ఇవన్నీ కడిగి కొంచెం ఆరబెట్టాను.
మళ్ళీ ఈ సగం కూడా వేయించుతాను.
ఇది కూడా ఫ్రై చేసుకోవాలి.
2 సార్లుగా వేయించుతున్నాను.
టైం అవుతుంది. పెట్టిస్తాను. ఏం
అది ఇనప బాండి పెట్టలేదు కదా, చిన్న బాండి పెట్టేశాను, అందుకే లేట్ అవుతుంది. పల్లీలు అయితే ఫస్టే ఫ్రై చేసేసానండి, పక్కన పెట్టేసా.
టైం అవుతూ ఉంటుంది. చట్నీ గ్రైండర్లో వేసేసాను.
ఇవన్నీ చట్నీ వేసేసి వస్తానన్నమాట.
రెడీ అయిపోయింది. నేను అవన్నీ చేసేసరికి టీ పోసాను.
వచ్చేసి ఇంకా టీ పోసుకుంటున్నాను.
టీ తాగేసి ఇంకా వాళ్ళకి దోశలు
చట్నీ గ్రైండర్లో వేసానండి, నలుగుతూ ఉంది. ఇంకా టీ రెడీ అయిపోయింది కదా అని ఇంకా గిన్నెలోకి వడకట్టేస్తున్నాను.
పొయ్యి మీద వస్తుంది దోశలు.
ఆ తర్వాత గ్లాస్లో పోసుకొని టీ తాగిన తర్వాత ఇంకా దోశలు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
ప్రతిదీ ఆర్డర్ ఏమీ ఉండాలండి.
ఇదైతే టమాటా చట్నీ రెడీ చేశానండి.
చట్నీ చట్నీలో తాలింపు వేసేసాను.
తాలింపు వేయలేదు ఇంకా. ఈ చట్నీ పల్లీల చట్నీ చేస్తాం కదా, అది చేసేసి రెడీగా పెట్టేశాను.
అన్నం అన్నం కాదు ఈరోజు టమాటా చట్నీ చేస్తున్నాను.
తాలింపు కూడా వేసేసాను అనమాట.
చేయాలి తాలింపు.
ఈ పని అయితే అయిపోయిందండి.
కొత్త పెనమండి, ఎక్కువగా వాడి ఇమ్మన్నారనమాట వాళ్ళ కోసం.
ఇంకా ఏంటంటే దోశలు వేసి పార్సల్ కట్టాలి, ఇంకా అంతేనండి, ఆ పనే ఉందన్నమాట.
మనకి దోశల ఆర్డర్ వచ్చింది కదా, మేము చేసి ఇచ్చామంటే వాళ్ళకి
పెద్ద దాంట్లో కలిపానండి పిండి, ఇక్కడ పెట్టుకోవడానికి కుదరదని ఇంత చిన్న గిన్నెలో పోసుకొని అలాగా పెడుతున్నాను.
పని అయ్యిద్ది అనమాట బాగా.
ఇంకా 2 దోశలు వేసామనుకోండి తొందరగా రెడీ అయిద్ది అనమాట. 2 పెనాల మీద వేసేసి చేసేస్తే కనుక గబగబా వేసేసి పార్సల్ కడదామని. వీళ్ళు లేటుగానే ఇవ్వమన్నారులేండి కొంచెం, మరీ అంత తొందరగా ఏం కాదు. 9ంటికి అలాగా రెడీ చేయమని అని చెప్పారు. అప్పటికి నేను రెడీ చేస్తున్నాను. ఇది కొత్త పెనమేనండి, చెప్పాను కదా ఇందాక, ఎక్కువ పని అయిద్దిలే అని ఇలాగ పెట్టాను అనమాట. అవతల పెట్టిన పెనం ఏంటంటే హ్యాండిల్ లేని పెనమండి. ఇంతకుముందు నేను దోశలు చేశాను కదా, అది ఎక్కువ రోజులు వాడడం వల్ల బాగా పని అయిందనమాట. భలే వస్తున్నాయి దాని మీద దోశలు అయితే, అసలు ఈ పెనం కంటే కూడా ఇంకా బాగా వస్తున్నాయి అన్నమాట. అంటుకోకుండా వస్తున్నాయి. ఎక్కువ రోజులు పని అయింది కదండి, ఎక్కువ రోజులు వాడాను కదా. ఇంతకుముందు కూడా 2-3 సార్లు దోశలు వేశాను. అప్పుడప్పుడు ఇంట్లో కూడా వేసుకున్నాం కదా, అందుకని బాగా అది ఏంటంటే పన్ను అయిందనమాట. అందువల్ల దోశలు అయితే బాగా వస్తున్నాయి. పిండి అయితే ఎక్కువే రెడీ చేశానండి ఈరోజు. మళ్ళీ మనం చేస్తూ ఉండగా ఇంకొకళ్ళు ఎవరో ఒకళ్ళు చెప్తారండి ఆర్డరు, అందుకని నేను పిండి కొంచెం ఎక్కువ పెట్టేసుకున్నాను. చట్నీ కూడా చేసి రెడీగా పెట్టేశాను. నిన్నైతే ఏమైందంటే చిన్న తప్పు జరిగిందండి. ఆ పెనము పెద్ద పెనం ఆర్డర్ చేసుకున్నారు వాళ్ళు, 1700 కట్టారనమాట. మేమేమో చిన్నది పంపించాము, అదేమో 1400. అసలు వాళ్ళు ఫోన్ చేశారనమాట, ఏంటమ్మా చిన్న పెనమే వచ్చింది అంటే, కొలిచి చూడండి పెద్ద పెనాన్నే మీరు చిన్నది అనుకుంటున్నారేమో అని అన్నాం. పాపం వాళ్ళు కష్టపడి కొలిచి చూసి మరీ చెప్పారు. చెప్పిన తర్వాత సరేనండి మాదే మిస్టేక్ అయింది కదా, మేము పెద్ద పెనం పంపించేస్తామండి, ఇంకా అది తర్వాత మీరు ఇస్తే రిటర్న్ ఇద్దరు కానీ లేకపోతే లేదా నేను చెప్పామన్నమాట. ఆ మేడం ఏమన్నారంటే, ఏం పర్వాలేదమ్మా ఇది కూడా ఉంచుకుంటాను, పెద్ద పెనం పంపించండి అని అన్నారు. సరేనండి పంపిస్తాము అని అన్నాము. డబ్బులు ఎంత వేయాలి అని అడిగారనమాట. మేమేమో ఏం వద్దండి, ఇంకా మిస్టేక్ మాదే జరిగింది కాబట్టి మీరేమీ వేయక్కర్లేదు, మేము పెద్దదైతే పంపించేస్తాం మీకు, తీసుకోండి అని చెప్పాము. పంపించేసాంలేండి, వెళ్ళిపోయింది వాళ్ళకి. అది ఏమైందంటేనండి, అంకుల్ గారు అది అడ్రస్ స్లిప్ పెడతారు కదా, అది చిన్న చిన్న పెనానికి పెద్ద పెనం అని పెట్టేశారనమాట. అందువలన మిస్టేక్ జరిగింది. ఇంకా మేమైతే డబ్బులు ఏం వద్దులేండి అన్నాము. ఆ మేడం అయితే అస్సలు ఊరుకోలేదండి. <laughs> నేను తప్పకుండా వేస్తాను, అలా ఎందుకు పంపించండి, అది కూడా రెండు వాడుకుంటాను, ఏమవుతే ఓ పక్కన పెడతాను, వాడుకుంటే వాడుకుంటాము, ఏమైంది ఆ పెనం ఒకసారి ఈ పెనం ఒకసారి అని అన్నారనమాట. <laughs> ఈ బిజినెస్ అంటే ఒక్కోసారి ఇలాగ జరుగుతూ ఉంటాయండి. ఎక్కువ ఆర్డర్లు వచ్చినప్పుడు చాలా అసలు ఏం చేయాలో కూడా అర్థమవుదనమాట. ఎవరికి పంపిస్తున్నాము అనేది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి. ఈ స్లిప్పులు ఇచ్చేటప్పుడు మాత్రం వాళ్ళకి, డెలివరీ వాళ్ళకి ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి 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 ఇవ్వాలన్నమాట. లేదంటే ఇలాగ మిస్టేక్లు జరుగుతుంటాయి. ఆ మేడం మంచివారు కాబట్టి మమ్మల్ని ఏమీ అనలేదు. అదే కనుక కొంచెం కోపంగా ఉండేవాళ్ళైతే ఎవరైనా అంటారు కదండి, ఇలాంటి పనులు చేస్తారా మీరు, మేమేమో ఎక్కువ డబ్బులు కట్టాము, మీరు తక్కువ డబ్బులు పంపించారు మాకు, అలా అని చెప్పి అంటారు కదండి. కొందరికి కోపం వచ్చేస్తుంది, ఏం చేస్తాం ఇంకా. ఆ మేడం అయితే చాలా కూల్గా మాట్లాడారనమాట. మంచిగా అనిపించింది మాకు. అలాగే ఇంకెవరికన్నా వేరే వాళ్ళకి కోపంగా ఉండే వాళ్ళకి వెళ్ళిందంటే వాళ్ళు ఎన్ని తిడతారో ఏంటో భయమైతుంది. నాకైతే భయం అనమాట. గబుక్కన ఏదన్నా పొరపాటున వేరే వాళ్ళకి వెళ్తే వాళ్ళు ఎలా ఇదని అంటే మనం డబ్బుల కోసం ఆశించేవాళ్ళం అని అనుకోవచ్చు. ఏంటంటే చిన్నదానికి 1400, పెద్దదానికి 1700. చిన్నది పంపించారు, పెద్దదానికి డబ్బులు తీసుకున్నారు అని అనుకుంటారు కదండి కొందరు. తప్పేం లేదు అనుకోవటంలో, కానీ ఒక్కొక్కళ్ళు ఒకలాగా ఉంటారండి మనుషులు, చెప్పలేం కదండీ. కొందరికేమో కోపం వచ్చేస్తది. ఇలా ఎందుకు చేశారు, అది ఇది మీకు సరిగ్గా పంపించడం చేత కాదా, చేత కానప్పుడు ఎందుకు చేస్తున్నారు, ఇవన్నీ కూడా అంటారండోయ్. <laughs> అందుకని పంపించేటప్పుడు, డెలివరీ వాళ్ళకి ఇచ్చేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకొని ఇవ్వాలండి ఈ పెనాలు మాత్రం. <laughs> ఇలాగ మిస్టేక్స్ జరగకుండా చూసుకోవాలన్నమాట. అందుకనే ఇప్పుడు చాలా వరకు జాగ్రత్తగా చూసి చూసి ఇస్తున్నామన్నమాట. వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం హడావుడి అయిపోయిద్ది అనమాట. ఇంకా ప్యాకింగ్ చేసి రెడీగా లేకపోతే కనుక అయ్యో ఇంకా ప్యాకింగ్ అవ్వలేదని చెప్పి వాళ్ళ ముందు గబగబా చేస్తామన్నమాట. కొన్ని చేస్తాము, ఈలోపే వాళ్ళు తీసుకెళ్ళే వాళ్ళు వస్తారనమాట. ఇంకా అప్పుడు కొంచెం టెన్షన్ అయిపోతూ ఉంటాము, ఇచ్చేసేయాలి గబగబా అని చెప్పి. నేనైతే ఫస్ట్ సీజనింగ్ చేసేసి అన్నీ పక్కన పెట్టేస్తానండి. ఇంకా వీళ్ళు ప్యాక్ చేసేటప్పుడే కొంచెం ఇలాగా జరుగుతూ ఉంటాయన్నమాట వాళ్ళకి ఇచ్చేటప్పుడు. ఇంకా ఏం చేస్తామండి, ఒక్కొక్క ఎంతటి మనిషికైనా ఒక్కొక్కసారి మిస్టేక్ అనేది జరుగుతూ ఉంటుంది కదండి. ఈసారి పంపించేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకొని పంపించాలి అని అందరం గుర్తుపెట్టుకున్నాం అనమాట. ఆ స్లిప్లు వేసేటప్పుడు, అంటే అడ్రస్లు అవి వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని వేయాలండి. బాయ్ అండి, ఉంటాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.
Me. Where you